జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో జాగో తెలంగాణ ఓటర్ల చైతన్య యాత్ర కన్వీనర్ రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి ఓటుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆకునూరి మురళి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయాల్సి ఉండేది అనే విషయాలను చెప్పుకుంటూ రాష్ట్రమంతా తిరుగుతున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న విషయాలను ప్రజలకు చెప్పకపోతే అబద్ధాలు చెప్పే నాయకులు మీ మెదళ్లను తినేస్తున్నారన్నారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీని ఓడించారన్నారు. ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ఏం చేసిందో, ఏం చేస్తుందో చెప్పాలన్నారు. అది చెప్పకుండా ప్రతిపక్షాలను తిట్టడమే పనిగా పెట్టుకుందని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం నాణ్యమైన విద్య, వైద్యాన్ని అందించాలని డిమాండ్ చేశారు.
నడుపుతున్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు బీజేపీ పార్టీ పువ్వు గుర్తు మనిషి. వీరి పరిపాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం జరిగి ఉండాల్సింది అనే విషయాలు చెప్పుకుంటూ రాష్ట్రమంతా తిరుగుతున్నాము. మాకు ఏంటి మరి దీనివల్ల మాకేమొస్తుంది అంటే, నేను 40 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీస్లో పనిచేశాను. నేను మా కొలీగ్స్ అందరూ కూడా చాలా సంవత్సరాలు పనిచేశారు. నేను ఇప్పుడు చేసింది ఏమీ లేదు, కానీ ప్రజలకు కొన్ని నిజాలు చెప్పకపోతే అబద్ధాలు చెప్పే నాయకులు మీ మెదళ్ళని తినేస్తున్నారు.